Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. మీరు ఫస్ట్ అయితే ఈ నెంబర్ అయితే సేవ్ చేసుకోండి. అంటే ఈ నెంబర్ అనే కాదు, మీకు 104 కాకుండా ఇంకేదైనా ప్రైవేట్గా ఏదైనా అంబులెన్స్ నెంబర్లు ఉంటే మాత్రం మీ లోకల్లో ఖచ్చితంగా నెంబర్ సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో, సరే ఫస్ట్ మీకు ఒకటి చెప్తా, ఈ స్టోరీ ఖచ్చితంగా వినాలి. మీ ఇంట్లో కానీ, మీ ఇంట్లో వాళ్ళకి కానీ, లేకపోతే పక్కింటి వాళ్ళకి కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చింది, మీరు ఫస్ట్ ఎవరికి కాల్ చేస్తారు? 104కి కాల్ చేస్తారు. 104కి కాల్ చేసిన తర్వాత వాళ్ళు ఏదో వేరే రోగినో లేకపోతే ఎమర్జెన్సీలో అంబులెన్స్ ఎక్కడనో ఉంది అనుకుందాం, లేకపోతే భువనగిరిలోనే ఉంది అనుకుందాం. అయితే భువనగిరి నుంచి ఇక్కడికి వస్తేందుకు 20 to 25 minutes పడుతుంది. అయితే మనం మీరు కాల్ చేసి చెప్పినప్పుడు సార్ 20-25 మినిట్స్ పడుతుందని మీకు చెప్తారు. ఏదో ఒకసారి, అంటే ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా మన టైంకి అయితే రాదు కదా. అయితే మనం ఏం చేస్తాం, ఆ 25 మినిట్స్ వెయిట్ చేస్తాం. ఇక్కడ 25 మినిట్స్ వెయిట్ చేయడం వల్ల మన ఇంట్లో వాళ్ళే కావచ్చు, లేకపోతే బయట వాళ్ళే కావచ్చు, ప్రాణాలే పోయే అవకాశాలు ఉంటాయి. మనం ఏం చేస్తామంటే 25 మినిట్స్ లేట్ అవుతుందని చెప్పి మనం ఏదైనా ప్రైవేట్ వెహికల్ మాట్లాడుకుందాం అనుకుంది. అయితే ఈ ఎమర్జెన్సీ ప్రాబ్లంలో ఫస్ట్ శ్వాస ఆడదు. అయితే మనం కారు పట్టుకొని వెళ్ళినప్పుడు వాళ్ళకి శ్వాస ఉండదు కాబట్టి వెళ్ళే మధ్యదారిలోనే చనిపోయే అవకాశం ఉంటుంది. మనం ఏంటంటే ఇది ఈ ప్రైవేట్ అంబులెన్స్ మనకి ఇప్పుడు మన లోకల్లో మన పోచంపల్లి ఉంది కాబట్టి మనం అదృష్టవంతులు అనుకోవాలి. ఎందుకంటే 104 కాల్ చేసినప్పుడు 104 అందుబాటులో లేనప్పుడు కారులో తీసుకెళ్లకుండా పోతే పోనీ 5,000, 4,000, 3,000, మనకు ప్రాణాలు ముఖ్యం. మనం ఎంత ఒక ప్రాణం మీదకి వచ్చిందంటే ఎంత పైసలు ఖర్చు పెట్టడానికైనా మనం వెనకాడం. పైసలు లేని వాళ్ళు కూడా అప్పు చేసైనా ఖచ్చితంగా లక్ష లక్షలైనా ఖర్చు పెడతారు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ మనం హాస్పిటల్కి వెళ్ళాలి కదా. అయితే మనం ప్రైవేట్ వెహికల్లో ఇప్పుడు ఇక్కడ వచ్చిన నెంబర్ ఇది కాకుండా మీకు ఏదైనా తెలిసిన నెంబర్, ఏ నెంబర్ అయినా సరే మీరు కాల్ చేసి మీకు ఏంటంటే మనకు 5 మినిట్స్లో పోచంపల్లి అయితే ఒక 2-5 మినిట్స్లో మీ ముందు ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మనకు ఇక్కడ ఆక్సిజన్ దొరుకుతుంది. మనం హాస్పిటల్కి వెళ్ళేంత వరకు ఏ ఎమర్జెన్సీలో అయినా సరే ఫస్ట్ శ్వాస ఆడదు. మనకి ఈ అంబులెన్స్లో ప్రత్యేకత ఏమైందంటే మీకు తెలిసిందే ఉంటుంది, ఫస్ట్ ఆక్సిజన్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అంబులెన్స్ సైరన్ వల్ల మనం ఇప్పుడు దగ్గరున్న హయత్నగర్ హాస్పిటల్కి వెళ్ళాలంటే మనం కారులో అయితే ఒక 45-40 మినిట్స్ అయితే పడుతుంది. కాకపోతే అంబులెన్స్ ఈ హారన్ వేసుకొని ఈ సైరన్ వేసుకొని వెళ్ళడం వల్ల మనం 30 మినిట్స్ లోపలనే, 20-25 మినిట్స్ లోపలనే మనం హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. మనం ఈ రోజుల్లో హాస్పిటల్కి అయితే చాలామంది హెల్త్ ఇన్సూరెన్స్లు అయితే చాలామంది చేయించుకుంటారు. కాకపోతే ఏంటంటే ఈ ప్రతి ఇంట్లో ఖచ్చితంగా అయితే హెల్త్ ఇన్సూరెన్స్ ఉందని అనుకుంటున్నా. ఎవరైనా లేని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. నేను కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నా. ఇప్పుడు మన లోకల్లో కూడా చాలామంది హెల్త్ ఇన్సూరెన్స్ చేసేవాళ్ళు ఉర్రు. మనం అనుకుంటాం, ఎందుకు తీ మనం యూజ్ చేసుకోలేము అని అనుకోవద్దు. ఎందుకంటే ఏ టైం ఎలా ఉండేదో తెలీదు. ఫస్ట్ మనం హాస్పిటల్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఫస్ట్ 104కి కాల్ చేయండి. 104 కనుక ఒకవేళ లేట్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రైవేట్ అంబులెన్స్ మన పోచంపల్లిలో ఉన్నాయి, వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ నుంచి వెళ్ళి మీరు తొందరగా అయితే హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఇక తర్వాత అక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, లేకపోతే ఆరోగ్యశ్రీ ఉంటుంది, లేకపోతే మీ ఓన్ అమౌంట్తోనైనా మీరు ట్రీట్మెంట్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ మనం అక్కడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ ఇక్కడ కనబడుతున్న నెంబర్ మాత్రం ఖచ్చితంగా సేవ్ చేసుకొని ఖచ్చితంగా ఇది 10 మందికి మాత్రం షేర్ చేయండి. ఎందుకంటే ఇది 10 మందికి యూజ్ అయ్యే విషయం. అందుకే నేనైతే ఈ వీడియో అయితే చేయాలనుకుంటున్నా, చేస్తున్నా.
ఇంకో మీరు అనుకుంటుండొచ్చు, ఇదేదో పైసలు ఇచ్చి నేను పైసలు తీసుకొని చేస్తున్న వీడియో కాదు, లేకపోతే ఆ అబ్బాయి అన్న చెయ్యి చెయ్యి చెయ్యి, నా వీడియో చెయ్యి, నా అంబులెన్స్ నెంబర్ వేసి చెయ్యి అని చెప్పి చెప్తున్న వీడియో అయితే అస్సలు కాదు. నేను నాకు అనిపించి ఆ అబ్బాయిని కలిసి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అంబులెన్స్ చూసి నాకు థాట్ వచ్చింది, దీని మీద ఒక వీడియో చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నా దగ్గర ఆ నెంబర్ లేదు, చాలామంది దగ్గర నెంబర్ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంటాక్ట్ నెంబర్, ఈ private ambulance contact number emergency first 104కి అయితే కాల్ చేస్తారు. ఎమర్జెన్సీగా ఈ కాంటాక్ట్ నెంబర్ ప్రతి ఒక్కరి ఫోన్లో ఉండాలి. ఎందుకంటే మనకు కాకపోయినా కూడా మనకు తెలిసిన వాళ్ళకి ఏదన్నా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అంబులెన్స్ 104 అందుబాటులో లేనప్పుడు మనం కాల్ చేసి వాళ్ళని కొద్దిగా ఆదుకున్న వాళ్ళం అయితే అవుతాం. ఖచ్చితంగా ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి. ఎవరు నాకైతే ఈ వీడియో చెయ్యి అని సజెషన్ ఇవ్వలేదు, నేను వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ తీసుకోలేదు. నా ఓన్గా నాకు చేయాలనిపించి ఆ అబ్బాయిని కలిసి ఫోన్ చేసి ఇట్లా నేను చేద్దాం అనుకుంటున్నాను, సరే అన్న చెయ్యి అని చెప్పడం వల్ల ఈ వీడియో అయితే నేను చేస్తున్నా. ప్లీజ్ ఈ నెంబర్ని మాత్రం ఖచ్చితంగా షేర్ చేసుకోండి. మీరు అనుకుంటుండొచ్చు ఇంతగానో చెప్తుంది నెంబర్ సేవ్ చేసుకో, నెంబర్ సేవ్ చేసుకుంటున్నాను. ఇది ఎంత యూజ్ అవుతుంది అంటే, ఫర్ సపోజ్ మీకు ఏదో ఒక సిచ్యువేషన్లో ఇట్లాంటి అవసరం వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది మీకు, అరే నెంబరు సేవ్ చేసుకుంటే అయిపోదు కానీ మీరు అనుకోవద్దు, బాధపడొద్దు అని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. జై హింద్.